లోకేష్ చెప్పిన దానికి తానా అంటే తందానా అన్నట్టుగా పోలీస్ వ్యవస్థ మారిపోవటం చాలా దురదృష్టకరం కాకి చొక్కాలు వేసుకోవాల్సిన వాళ్ళు పసుపు చొక్కాలు వేసుకొని ఈరోజు అక్రమ కేసులు పెట్టుకుంటూ పోతుంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు రాబోయే కాలంలో దీనికి పదింతలు చేయమన్నా పాలిటిక్స్ని భ్రష్టు పట్టిస్తున్నారు ఎవరైతే ఈరోజు తప్పుడు కేసులు పెట్టి పిండల రామకృష్ణారెడ్డి గారి కుటుంబం మీద లోపల పెట్టి వేధిస్తున్నారో వాళ్ళకి సూటుగా చెప్తున్నాం ఏదో ఈరోజు మీ పని అయిపోయిందని సంకల్ గుద్దుకుంటున్నారేమో ఇంతవరకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎవరి జోలికి మేము వెళ్ళలేదు కానీ ఈరోజు మీరు చేస్తున్నది చాలా తప్పు దీనికి పదింతలు మీరు అనుభవించడానికి రెడీగా ఉండండి అని కూడా హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఈరోజు కోర్టు ఇచ్చింది పిన్నల్ రామకృష్ణారెడ్డి గారికి స్పెషల్గా బెడ్ భోజనము ఆయనకి ఇవ్వాల్సినవి ఏమున్నాయో కోర్టు చెప్పిన తర్వాత కూడా లోపల కూడా అవి ఇవ్వకుండా టిఫిన్ పెట్టకుండా భోజనం పెట్టకుండా మానసికంగా కూడా ఆ మనిషిని వేధించడం ఎంతవరకు కరెక్టు చెయ్యని తప్పుకి కేసు పెట్టి లోపల పెట్టారు లోపల పెట్టిన తర్వాత ఈరోజు కోర్టు ఇచ్చిన ఆర్డర్ని బేఖాతరు చేస్తూ భోజనం కూడా పెట్టడం లేదంటే మీరు ఏం ఉద్దేశంతో చేస్తున్నారో చెప్పాలి లోపల ఉన్న ఆఫీసర్లు కానీ పైన ఆఫీసర్లు